దుర్గగుడిలో అడుగడుగునా నిర్లక్ష్యం రాజ్యమేలుతుంది. ఈవో సీనా నాయక్ నిరంతరం పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. కానీ దుర్గమ్మ సొమ్మును కొందరు ఇంటి దొంగలు కాజేస్తూనే ఉన్నారు అన్న విమర్శ సర్వత్రా వినిపిస్తుంది. మరికొంతమంది అవినీతి అధికారులు కారణంగా దుర్గమ్మ సొమ్ము లూటీ అవుతుంది. భవానీ దీక్షల విరమణ సందర్భంగా భక్తులకు ఇచ్చేందుకు తయారు చేసిన లడ్డూలు సుమారు ఎనిమిది నుండి పది లక్షల వరకు మిగిలిపోయే అవకాశం ఉంది. ఇదే విషయం బయటకు పొక్కింది. ఆ ఇంటి దొంగలు విషయం బయటకు రావటంతో ఏం జరుగుతుందో అని గూడుపుటాని చేస్తున్నట్లు సమాచారం. ఇంతకీ మహామండపం ఆరవ అంతస్తులో ప్రసాదాలు తయారీ, ముడి సరుకులు ఎంత తీసుకున్నారు, ఎంత వాడారు అనే లెక్కలు తెలియాల్సి ఉంది. ఇదంతా ఈవో సీనా నాయకుకు తెలియకుండా జరిగిందా అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఈవో ఆదేశాలను లడ్డూ పోటు విభాగం ఏఈఓతో సంబంధిత సిబ్బంది లెక్క చేయకపోవటమే అందుకు కారణమని చెప్పక తప్పదు. ఏది ఏమైనా తక్షణమే లడ్డూ పోటు ఏఈఓతో పాటు దీనికి సంబంధించిన బాధ్యులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ఇదలా ఉంటే అంచనాలకు మించి తయారు చేయగా మిగిలిపోయిన అమ్మవారి లడ్డూ ప్రసాదాన్ని ఉచితంగా యథేచ్ఛగా పంపిణీ చేస్తున్నారు. ఉచితంగా పంపిణీ చేయాలి అంటే దేవాదాయ శాఖ కమిషనర్ అనుమతి తప్పనిసరిగా ఉండాలి. మరి ఎండోమెంట్ కమిషనర్ అనుమతి ఉందా లేదా అనే సాక్షాత్తు ఆ దుర్గమ్మకే తెలియాలి. భక్తులు చెవులు కొరుక్కుంటున్నారు.